అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశాన్ని ముఖ్య కారణము రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏదైతే హైడ్రా అనే ఒక సంస్థ ఉందో దాని గురించి ప్రతిపక్షాలు ఏదైతే విమర్శ చేస్తున్నారో దానికి వివరణ ఇవ్వటానికి ఈ సమావేశం ఏర్పాటు చేసినాము. మరి ఈ సమావేశంలో మా సీనియర్ నాయకులు పెద్దలు డిహెచ్ ఉమేష్ గారు, మరియు మషాబాద్ నాయకులు బడుగు బలహీన వర్గాల నాయకులు ఈ రాజ్ కుమార్ గారు, మరి మా మిత్రులు కాంగ్రెస్ సీనియర్ నాయకులు రఘునందన్ రావు గారు, మా మిత్రులు సత్యనారాయణ గారు, మరియు చిక్కడపల్లి బాపునగర్ నాయకులు శ్రీ సత్యనారాయణ గారు, మరియు ఇక్కడ లోకల్గా లీగల్ సెల్ కాంగ్రెస్ నాయకులు శ్రీ సుశీల్ గాంధీ గారు ఈ సమావేశంలో పాల్గొన్నారు. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా అనే సంస్థని ఏర్పాటు చేసి అక్రమ కట్టడాలను, అక్రమంగా చెరువులను ఆక్రమించుకొని, మరియు ఏదైతే ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని విచ్చలవిడిగా విల్లాలు కానీ పెద్ద పెద్ద ఫ్లాట్లు కానీ కడుతున్నారో దానికి అన్నిటికీ కూడా అక్రమ కట్టడాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర మంత్రివర్గము ఒక హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి వాటి అన్నిటిని కూడా సమూలంగా నిర్మూలించి ప్రజలకు మళ్ళా ఆ చెరువులను, ఆ వ్యవస్థను మళ్ళీ అందజేయాలనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే కంకణం కట్టుకొని నిర్ణయించుకున్నారో దాన్ని ప్రతిపక్ష నాయకులు వాళ్ళ స్వార్థానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఏదైతే కేటీఆర్ గారు మరియు మాజీ మంత్రులు హరీష్ రావు గారు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో, కాంగ్రెస్ పార్టీ కక్షగట్టి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఒత్తిడి చేసి ఈ విధంగా చేస్తున్నారన్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాత్రమే ఇది వర్తించదు. సీఎం గారు నిన్ననే ఒక మీటింగ్లో అతను వివరణ ఇచ్చినారు. ఈ హైడ్రా అనేది ఒక సంస్థని 200 కోట్లు బడ్జెట్లో కేటాయించినారు. వందల మందిని మ్యాన్ పవర్ పెట్టినారు. టెక్నాలజీని పెట్టుకొని మంచి మంచి ఎక్విప్మెంట్లు తెప్పించి దీన్ని ఒక వ్యవస్థను స్థాపించి ఏదైతే అక్రమంగా ఆక్రమించి చెరువులను ఆక్రమించి అక్రమ కట్టడాలు కడుతున్నారో పెద్ద పెద్ద మనుషులు, వాళ్ళందరినీ అదంతా కూడా నిర్మూలించడానికి ఈ వ్యవస్థను పెట్టినారు. కాబట్టి కేవలం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కోసమో లేకపోతే ప్రతిపక్ష నాయకుల కోసమో సీఎం రేవంత్ రెడ్డి గారు వారి మంత్రివర్గం దీని గురించి పెట్టలేదు. ఇది గమనించాల్సిన విషయం. గత 10 సంవత్సరాల నుంచి ఏదైతే అక్రమంగా చెరువులను ఆక్రమించుకున్నారో, పెద్ద పెద్ద చెరువులను కానీ ముఖ్యంగా ప్రభుత్వ భూములను కానీ ఆక్రమించుకొని ఈరోజు పెద్ద పెద్ద విల్లాలు కట్టుకుంటా, పెద్ద పెద్ద ఫ్లాట్లు కట్టుకొని పెద్ద పెద్ద మనుషులందరూ కూడా అక్రమంగా వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నప్పుడు 10 సంవత్సరాలు మీరు ప్రభుత్వంలో ఉండి ఒక్కసారి కూడా కన్నెత్తట్టు చూసి దాని మీద చర్యలు తీసుకునే పాపానికి పోలేదు. ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని అక్రమ కట్టడాలను నిర్మూలించి మళ్ళా ప్రజలకు ఒక మంచి ప్రకృతిని అందించాలని చెరువులన్నింటినీ కూడా సమూలంగా మళ్ళా తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులోకి తేవాలనేది నిర్ణయించుకొని హైడ్రా అనే ఒక కమిషనర్ ఒక ఏర్పాటు చేసి ఈ విధంగా ముందుకు వెళ్తుంటే మీరు తట్టుకోలేక మీ అక్రమాలు ఎక్కడ బయటపడతారని భయంతో హైడ్రా అంటేనే మీరు భయపడిపోతున్నారు. హైడ్రా బోలేతో డర్నా, డర్నా బోలేతో హైడ్రా వైసా హోగా ఆజ్ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు. మీ ఎమ్మెల్యేలకు ఎందుకు ఇంత భయపడుతుంది హైడ్రా అంటే? హైడ్రా ప్రజలందరినీ దృష్టి మళ్లించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది చాలా పొరపాటు. ఎవరు డబ్బులు మళ్లించినారో అందరికీ తెలుసు. వేల కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి ఎలక్షన్లో గోవాకి, పంజాబ్కి వేల కోట్ల రూపాయలు ఎలక్షన్లో దారి మళ్లించింది మీరు. ఇప్పుడు ఆ దారి మళ్లించిన నాయకులు ఎక్కడున్నారు కూడా మీకు తెలుసు. వాళ్ళ కోసం ఢిల్లీకి, సుప్రీంకోర్టుకి ఎవరు తిరుగుతున్నారు కూడా ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి మీరు అందరూ ఒకటే జ్ఞాపకం పెట్టుకోవాలా, హైడ్రా అంటే అది ఒక వ్యవస్థ. దాన్ని సమూలంగా అక్రమ కట్టడాలు పెద్ద పెద్ద మనుషులు ఎవరైతే ఆక్రమించినారో మీ హయాంలో ఆక్రమణ చేయకపోతే మీరు దానికి సహకరించండి. అంతేగాని అనవసరమైన ఆరోపణలు చేసి అనవసరంగా దాన్ని ఒక రచ్చరచ్చ చేసి ఏదో లబ్ధి పొందామనేసి మీరు ఆలోచించుకోకండి. ఇప్పుడు కూడా మీరు ఒక సిస్టమ్ తోటి ముందుకు రండి, దీనికి సహకరించండి. ప్రజలందరూ కూడా ఈరోజు హైడ్రా అంటే దానికి సపోర్ట్ చేస్తున్నారు, హైడ్రా అంటే సంతోషిస్తున్నారు, ప్రజలందరూ ముందుకు వస్తున్నారు. హైడ్రాకి సపోర్ట్ చేసి దీన్ని సమూలంగా అక్రమ కట్టడాలను నిర్మించాలా. ప్రతి ఒక్క గరీబోళ్ళకి ఎవరైతే చుట్టుపక్కల ఉన్న చెరువులు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లోకి నీళ్లు రాకుండా ప్రజలందరూ కూడా సుఖశాంతితో ఉండాలా, ప్రకృతిని మళ్ళా ప్రజలకు అందించాలనేసి హైడ్రా స్థాపించలేదు. ఇది సమూలంగా అక్రమ నిర్మాణాలను నిర్మూలించడానికి స్థాపించిన.
బయలుదేరావా?
బయలుదేరావా?